భక్తులు, ప్రపంచానికి ఒక ఉజ్వల భవిష్యత్తు ఉండాలి. మహర్షి, అది ప్రస్తుతం ఎట్లున్నదో తెలుసా? ప్రపంచము మిగిలినదంతా కలిపి సర్వము ప్రస్తుతము బావిలో కూడా ఒక్క రీతిగానే ఉంటాయి. భక్తులు, భూతాకాశంతో బ్రాకెట్లో ఈథర్ అణువులతో బుద్ధి నిమిత్త కారణంగా ఈ ప్రపంచం చేయబడింది. మహర్షి, వానినన్నిటినీ సంగ్రహించి శక్తి అని ఈశ్వరుడని అన్నారు. ఇప్పుడు వానికి వేరుగా నీవు లేవు, వారికి నీకు కూడా కారణమైన బుద్ధి ఒక్కటే.
ఆమా భగవాన్, ప్రపంచానికి ఒక ఉజ్వల భవిష్యత్తు ఉండాలి, దానికి మీరేమంటారు? మహర్షి అన్నారు, అమ్మా భవిష్యత్తు ఉండాలంటున్నారు కదా మీరు, ప్రస్తుతం ఎట్లున్నదో తెలుసా? ఏమండి, ప్రస్తుతం మనం ఏ స్థితిలో ఉన్నామని తెలిస్తే భవిష్యత్తు ఎలా ఉండాలో నిర్ణయించవచ్చు. ప్రస్తుతమే మనకు తెలియకపోతే భవిష్యత్తుని ఎలా నిర్ణయిస్తాం? బాగా అర్థం చేసుకోండి. ఏమండి, మనం ఒక గమ్యానికి వెళ్తున్నాం. ఇప్పటి వరకు ఎన్ని కిలోమీటర్లు నడిచాం, ఇంకెన్ని కిలోమీటర్లు నడవాలి, ఎంత దూరం నడవాలి అని తెలియాలంటే ఇప్పుడు మనం ఎక్కడున్నామో తెలియాలి. 100 కిలోమీటర్లు వెళ్ళవలసిన గమ్యంలో 50 కిలోమీటర్లు నడిచాం, ఇంకెంత దూరం నడవాలి, ఇంక భవిష్యత్తు 50 ఉంది. అలా మనకు భవిష్యత్తు తెలియాలంటే ఇప్పుడు మనం ఎక్కడున్నామో తెలియాలి. రైట్, ఇప్పుడు అర్థమైందా? అలా ప్రపంచం మిగిలినదంతా కలిపి సర్వం ప్రస్తుతం, ఇప్పుడున్నటువంటి ప్రపంచం అంతా కలిపితే ప్రస్తుతం. ఏమండి, ఇప్పుడు ఉండేదంతా కూడా ప్రస్తుతమే కదా, జరుగుతున్నదంతా ప్రస్తుతమే కదండి. ఇప్పుడు ఈరోజు ఆశ్రమంలో కూర్చున్నాం, పండగ చేసుకుంటున్నాం, ఎంత ఉన్నాం, హాయ్. ఇది ప్రస్తుతమా భవిష్యత్తా? ప్రస్తుతం, అవునా కదా? ప్రస్తుతం. బావిలో కూడా ఒక్క రీతిగానే ఉంటాయి. ఇక భవిష్యత్తు కాలంలో కూడా ఇలానే ఉంటుంది, దీనిలో మార్పులు ఉండవు. అంటే మార్పులు ఉండవా అనంటే మనం ఏమైతే అనుకుంటున్నామో ఆ ఆలోచనల పరంగానే సాగుతుంది అనుకోబాకండి. ఉన్నదేదో ఉండే తీరుతుంటుంది.
అక్కడ ఉన్నటువంటి కార్యకలాపాలు అవి వేరే, జరగచ్చు జరగకపోవచ్చు, అది వేరే విషయం. అది కాదు వాళ్ళు మహాత్ములు చెప్పేది. ఏమండి, ఇప్పుడు ఇక్కడ భూమి ఉందండి, ఒకప్పుడు అరణ్యం, ఒకప్పుడు పశువులు మేస్తున్నాయి, ఇప్పుడు ఆశ్రమమైంది. ఇంకొకప్పుడుకి వెళ్తే ఇది పడిపోతుంది, మళ్ళీ అరణ్యం కావచ్చు. ఇన్ని మారుతూ ఉన్న భూమి అక్కడ ఉందా లేదా? ఏది శాశ్వతం? భూమి శాశ్వతం. ఈ మారుతున్నటువంటి వ్యవస్థలన్నీ ఇప్పుడు అర్థమైందా? అలా మనం అనుకుంటున్నటువంటి భవిష్యత్తు, భూతకాలం, వర్తమానం ఇవన్నీ మారుతూనే ఉంటాయి. ఉన్నదేదో ఉన్నది అది అట్లే ఉంటుంది. ఇప్పుడు అర్థమైందేనా? ఒక భూమి మీద ఒకప్పుడు పచ్చిక బయళ్ళు, ఒకప్పుడు అరణ్యం, ఒకప్పుడు ఆశ్రమం, ఒకప్పుడు ఇల్లు, ఒకప్పుడు ఖాళీ, ఇన్ని మార్పులు వస్తూ ఉన్న ఆ భూమి ఎలా శాశ్వతమైనదో దానిలో మార్పు లేదు, భూమిలో మార్పు లేదు, ఆ భూమి పైన వచ్చిన కట్టడాల్లో మార్పు వచ్చింది. అలా భవిష్యత్ కాలం, వర్తమాన కాలం, భూతకాలం, ఇలా కాలముల యొక్క త్రిప్పుట మన ఆలోచనలో ఉన్నదే కానీ నీవు సత్యం. ఈ మూడింటిని అనుకుంటున్న నీవు సత్యం, అవి మూడు అబద్ధం. నాయనా అర్థమవుతుందా? ఇది కొంచెం కాన్సన్ట్రేషన్ పెట్టకపోతే అర్థం కాదు, నిద్ర వచ్చేస్తుంది. నీవు సత్యం. ఫర్ ఎగ్జాంపుల్ నాన్న, నీవు నీ బాల్యాన్ని చూసావా లేదా? నీ బాల్యం నీకు ఇప్పుడు భూతకాలమా భవిష్యత్తా చెప్పండి. నీ బాల్యం నీకు ఇప్పటికి భవిష్యత్తా వర్తమానమా భూతకాలమా? భూతకాలం. ఇప్పుడు నీవు వర్తమానమా భూతకాలమా? రేపు నేను డ్యూటీకి వెళ్తాను, భూతకాలమా భవిష్యత్ కాలమా? ఇవి మూడు మారుతూనే ఉంటాయి, నీవు మాత్రం మారలేదు. భూతకాలం అప్పుడు నీవే, భవిష్యత్తు కాలం అప్పుడు నీవే, వర్తమానం అప్పుడు కూడా నీవే. కాబట్టి నీవు సత్యం, మిగిలిన అవస్థలు మూడు అసత్యం. తిరిగేది అసత్యం, తిరిగే వాటికి ఆధారమై స్థిరంగా ఉండేది సత్యం. నీవు సత్యం. నీవు అనగా ఎవరు? ఆ ఎరుక, పరమాత్మ, ఆత్మ నీవే. రైట్, అర్థమైందా? కాబట్టి నీవు సత్యం. ఎన్ని కోణాల్లో చెప్తున్నారు చూడండి వీళ్ళు. ఇన్ని కోణాల్లో చెబుతున్నప్పటికీ మనకు సందేహం, సందేహం, సందేహం. ఎందుకు తెలుసా? దేహం ఉన్నంత వరకు సందేహమే,
దేహమే సందేహం.
దేహమే సందేహం. కాబట్టి ఇంత గొప్పగా చెప్తూ ఉంటే ఇక మనం దేని గురించి ఆలోచించాలండి? ఏమి లేదు. ఆస్తి లేదని, అంతస్తు లేదని, పిల్లలు లేరని, భార్య లేదని, భర్త బాగా చూడలేదు, ఏమి మళ్ళీ అన్ని హాయిగా తీసుకోండి.
నా భార్య నన్ను కొట్టింది, వెరీ గుడ్ అనుకుందాం. మిమ్మల్ని కొడితే తెలుస్తా స్వామి నచ్చేమో, కొట్టినా మనం ఏం చేద్దాం, తిట్టినా ఏం చేద్దాం. అప్పుడు ఆ కొట్టినప్పుడే మనం రమణ భాషణాలు చదవాలి. ఓహో, అంతా భ్రమే. నిజమన్నా, ఇది ప్రాక్టికల్ నాలెడ్జ్. ఈ ప్రాక్టికల్ నాలెడ్జ్ చూస్తే మనం మరణానికి సిద్ధమవుతాం. ప్రాణం పోతున్న సమయంలో కూడా ధైర్యంగా ఉంటాం, రెడీ కమాన్ అంటాం. అలా లేకపోతే భయపడిపోతాం. నేను ఇంతకుముందు చెప్పలా స్వామి, ఆ విధంగా భయపడిపోతాం. ఎప్పుడో ఒకసారి వెళ్ళాల్సిందే పోవా, రెడీ అన్నటువంటి ధైర్యం మనకు వస్తుందండి. కాబట్టి ఇంకా భగవాన్ ఏమంటున్నాడు, భూతాకాశంతో ఈథర్, ఈథర్ అంటే రసాయనాల సమ్మేళనం ఆకాశం, అణువులతో బుద్ధి నిమిత్త కారణంగా ఈ ప్రపంచం చేయబడింది. అంతే కదండి. ఈ ప్రపంచం ఆక్సిజన్, నైట్రోజన్, హీలియం, ఎన్నో వాయువుల సమ్మేళనం ఆకాశం నిండి. ఇవన్నీ కూడా మార్చేటువంటివే, కానీ నీవు సత్యమయ్యా ఏనన్నా. కాబట్టి వానినన్నిటిని సంగ్రహించి శక్తి అని ఈశ్వరుడని అన్నారు. వాటినే శక్తి అని ఈశ్వరుడని, భగవత్ శక్తి అని, మాయాశక్తి అని అన్నారు. ఇప్పుడు వానికి వేరుగా నీవు లేవు. ఇప్పుడు చూడండి, ఆకాశములో నీవున్నావా, ఆకాశానికి వేరుగా నీవున్నావా? బాగా వినండి. ఆకాశములో ఉన్నావా, ఆకాశానికి వేరై ఉన్నావా? ఆకాశాన్ని ఏంగా పేర్కొన్నాం ఇంతకుముందు? శక్తిగా భూతాకాశం, శక్తిగా ఈశ్వర శక్తిగా, దైవ శక్తిగా పేర్కొన్నావా లేదా? ఏమండి, భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం, పంచభూతాలు ఉన్నాయి. ఈ పంచభూతాలు దైవశక్తే కాదా? దైవశక్తి. భూమి రాపో నలో వాయు కమ్మనో బుద్ధిరేవచ అహంకారం ఇతీయం మే భిన్నా ప్రకృతిరష్టదా. 8 రకాలైనటువంటి ఇవన్నీ నావే, నేనే అంటున్నాడు కదా, నా శక్తే అన్నాడు పరమాత్మ. ఇప్పుడు ఆకాశం అనేది ఆయన శక్తే కాదా? భగవంతుని శక్తే కాదండి? ఇప్పుడు ఆకాశమే ఆయన శక్తి అయినప్పుడు మనం ఎక్కడున్నాం ఇప్పుడు? మరి ఆ శక్తిలోనే మనం ఉన్నాం కదా. ఇప్పుడు మనం ఎవరు? ఆ శక్తే.
ఏమండి, నీటిలో దాగి ఉన్న నీటి బొట్టు నీటి శక్తే కాదా? విభజన చేస్తే నీటి బొట్టు అయింది, కలిపితే నీరైంది. అలా ఆకాశం అనంతమైన శక్తి భగవంతుడిదైతే దానిలో మనం కూడా నివసిస్తున్నాం కదా. నీవు ఆకాశానికంటే వేరుగా లేవు కదా, ఆకాశములో నీవు కూడా ఒక అణువే కదా. నీవు కూడా అణువైనప్పుడు నీవు కూడా భగవత్ శక్తి కాకుండా వేరుగా ఎలా ఉన్నావు? రైట్, ఇప్పుడు అర్థమైందానా? కాబట్టి నువ్వు భగవత్ శక్తివే. మరి నీవు కూడా భగవత్ శక్తి అయి ఉండి నేను వేరు అంటున్నావే? లేదు నాయన, నీవు కూడా శక్తివే. నీ శక్తి నువ్వు మర్చిపోయావు. అప్పుడు హనుమంతుని కథ ఏమని? హనుమంతుడంటే ఎవరో కాదే, నీ జీవలక్షణాలు. తన బలం తనకే తెలియదంట ఆయన. ఎవరో వచ్చి చెప్పితే గాని, నేను అంజనీ పుత్రుణ్ణా, ఇంత బలమా, అట్లయితే నేను మహాసముద్రాన్ని దాటేస్తాను. నీవు కూడా అంతే. అనంతమైన శక్తి నీలో ఉంది, నీలో ఉంది, నీవే దేవుడు అని చెప్తే మనమే హనుమంతుడు. అలా నీకు కూడా ఆ శక్తి ఉందయా, నీవే పరమాత్మ స్వరూపుడి అని తెలుసుకో అని భగవాన్ ఆ విషయాన్ని చెప్పి ఊరుకున్నాను నాయన.